దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నా ఉపాధ్యాయ సోదరులందరికీ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉపాధ్యాయుడు సమాజంలో అత్యున్నత స్థానం అయినటువంటి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే మూడో ఉన్నత స్థానం కలిగినటువంటి అత్యున్నత స్థానమైనటువంటి ఉపాధ్యాయుని యొక్క స్థానం పొందడం అనేది నిజంగా ఎన్నో జన్మల పుణ్యము. గురువు అంటే అమ్మ, నాన్న, కుటుంబము, గ్రామము, నువ్వు చదివిన పాఠశాల, నీ స్నేహితులు, ప్రకృతి వనరులు, అలాగే మంచి చెడు, గెలుపు ఓటములు అన్నీ కూడా గురువులతో సమానమే. ప్రతీదీ నేర్పుతుంది మనకి ఎలా బతకాలో, భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని అంశం. మరి ఇక్కడ నేను చెప్పబోయే అంశం ఏంటంటే, ఉత్తమ ఉపాధ్యాయుడు అంటే ఎవరు? నేను చెప్పేది ఒక్కటే, పిల్లల మనసు గెలుచుకున్నవాడే ఉత్తమ ఉపాధ్యాయుడు, ప్రజల మనసు గెలుచుకున్నవాడే ఉత్తమ ఉపాధ్యాయుడు. అంతకు మించి పెద్ద అవార్డు ఏదైనా ఉందంటే అది మిగతా ఏ అవార్డు అయినా తక్కువే. రీసెంట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవార్డుల ఎంపిక విషయంలో ఎంపిక చేసే విధానంలో లోపాలున్న చాలామంది అత్యున్నత బోధనలు కలిగినటువంటి ఉపాధ్యాయులే ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మరి మంచి అయినా చెడైనా మనము దాన్ని గౌరవించాల్సిందే. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఉత్తమ ఉపాధ్యాయుడు పిల్లల మనసు గెలుచుకోవడం అంటే ఏంటి? ఈరోజు ఏదో ఒక అధికారి ఉన్నాడు అనుకోండి, ఆయన పై స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు ఆ పై అధికారులు చెప్పుకునే పరిస్థితి ఆయన సమాధానం. కానీ ఇక్కడ ఉపాధ్యాయుడి పరిస్థితి అలా కాదు. తన సహచరులకు సమాధానం చెప్పుకోవాలా, హెడ్ మాస్టర్ చెప్పుకోవాలా, ఎంఈఓలకు చెప్పుకోవాలా, డిప్యూటీఓలు చెప్పుకోవాలా, డిఈఓలు చెప్పాలి, ఆర్జీడీ చెప్పాలి, చివరికి కమిషనర్ గారు కూడా వచ్చేస్తున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సహా విద్యాశాఖ మంత్రి గారితో. వీళ్ళకి సమాధానం చెప్పగలం. కానీ పిల్లల మనసు గెలుచుకోవడానికి ఇవి ప్రాథమిక అంశాలైతే కావు. ఒకప్పుడు బోధన వేరు, ఇప్పుడు బోధన వేరు. విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాత కొట్టకుండా తిట్టకుండా, అంటే మానసికంగా శారీరకంగా బాధ పెట్టకుండా పిల్లల మనసు గెలుచుకోవడం అనేది చాలా అసాధ్యమైనటువంటి పరిస్థితులు ప్రజెంట్. పిల్లల పరిస్థితులు, పేరెంట్స్ పరిస్థితి, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనే విషయం మనకు తెలుసు. అయినా మనం విధానం ఒకటి గుర్తుపెట్టుకోండి. సమయానికి పాఠశాలకు వెళ్ళడం, సమయానికి పాఠ్యాంశాలను బోధించడం, అది కూడా అత్యంత క్రియాత్మకమైనటువంటి, గుణాత్మకమైనటువంటి, సృజనాత్మకమైనటువంటి బోధన ఎవరైతే బోధిస్తారో, అంటే ఏ సబ్జెక్ట్ను బోధించినా కానీ నూటికి నూట యాభై శాతం అవి అర్థం అవ్వాల్సిందే. దానికోసం నువ్వు ఎంతైనా కష్టపడు, వీడియో చూపిస్తావో, లెసన్ చెప్తావో, లేకపోతే ఫీల్డ్ ట్రిప్సే తీసుకెళ్తావో, లేకపోతే ఏవైనా యాక్టివిటీస్ చేస్తావు, కానీ మొత్తానికి వాళ్ళకి సబ్జెక్టే రావాలి. మెయిన్ సబ్జెక్టు లెసన్ చెప్పిన వెంటనే అద్భుతమైనటువంటి నోట్స్ పిల్లలకి సొంతంగా రాసుకునే పరిస్థితి కల్పించగలగాలి. ఇది రెండోది. మూడోది, నోట్స్ రాసిన వెంటనే ప్రతి యూనిట్ కూడా ఖచ్చితంగా స్లిప్ టెస్ట్ పెట్టాల్సిందే, ప్రాక్టీస్ కోసం. ప్రాక్టీస్ మేక్స్ మెన్ విన్నర్స్, గుర్తుపెట్టుకోండి. అది ప్రతి ఇప్పుడు ఫార్మేటివ్కో సమ్మేటివ్కో కాకుండా ప్రతి యూనిట్ కూడా సింపుల్గా ఒక ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్ పెట్టాల్సింది. ఇంకా మరింత పటిష్టమైనటువంటి సబ్జెక్ట్ అందించాలంటే క్విజ్లు పెట్టవచ్చు, క్విజ్ కాంపిటీషన్స్, ఈ మిగతా యాక్టివిటీస్ పెట్టచ్చు, టెస్ట్, టాలెంట్ టెస్ట్లు. నువ్వు ఎంత క్రియాశీలంగా ఉంటే పిల్లడు అంత క్రియాశీలంగా ఉంటాడు, అది గుర్తుపెట్టుకోండి. ఇవి చేస్తూ పిల్లల మనసు గెలుచుకునేది పిల్లలకు కష్టం వచ్చినప్పుడు, వాళ్ళకు బాధ వచ్చినప్పుడు ఓదార్చే పరిస్థితి రావాలా, వాళ్ళ సంతోషం వస్తే ఆ సంతోషం నువ్వు పంచుకునే పరిస్థితి రావాలా. అంటే కష్టాన్ని సుఖాన్ని షేర్ చేసుకునే పరిస్థితి స్టూడెంట్కి టీచర్స్కి మధ్యన ఉండాలి. ఖచ్చితంగా అది ఉంటే పిల్లలు ఖచ్చితంగా మిమ్మల్ని అభిమానిస్తారు. పిల్లలు ఒకసారి అభిమానిస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మంచి బోధన, పిల్లలతో మనం ప్రవర్తించే ప్రవర్తన, ఈ రెండు ఇంపార్టెంట్. ఇంకా మూడవది, సహచరులతో ఉన్నటువంటి ఆ ఎనిమిది గంటల పాటు ఎలా ఉండాలి. అంతకంటే ముఖ్యంగా సమాజంలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఇప్పుడు గొప్పది. ఎలా అంటే, నువ్వు ఏ పాఠశాలలో పనిచేస్తున్నావో ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ గ్రామంలోన, లేకపోతే ప్రధాన హై స్కూల్ ఏదైనా ఉంటే ఉన్నట్టయితే ఆ తదితర పాఠశాల సంబంధించినటువంటి ఎలిమెంటరీ పాఠశాల, అలాగే ఆ గ్రామాల్లోన పెద్దలకి, పేరెంట్స్కి ఖచ్చితంగా నిత్యం టచ్లో ఉంటూ పిల్లలకి కంటిన్యూగా కష్టాలు సుఖాలను షేర్ చేసుకుంటూ వాళ్ళ యొక్క వాళ్ళ విద్యాభివృద్ధికి సలహాలు సూచనలు ఇస్తూ విరాళాలు సేకరించవచ్చు, విరాళాలు ఇవ్వచ్చు. తద్వారా సమాజంలో మంచి పేరు సంపాదించుకోవచ్చు.
ఇవి చేయగలిగితే ప్రస్తుత సమాజంలో ఉపాధ్యాయుడి యొక్క గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, పిల్లల స్ట్రెంగ్త్ ఒక స్కూల్లో పెరిగింది అంటే ఆ ఉపాధ్యాయుల యొక్క కృషి ఉన్నట్టు, నిజాయితీ ఉన్నట్టు, కష్టపడే వాళ్ళు ఉన్నట్టు. తగ్గింది అంటే కొన్ని సమస్యలు ఉన్నా కానీ కొన్ని కావాలని తగ్గుతుంటాయి. అది ఖచ్చితంగా మా ఉపాధ్యాయుల్లో కొంతమంది లోపం వల్ల, కొంతమంది నేను చెప్తాను, అందరినీ కాదు. కొన్ని ప్రభుత్వ పథకాల వల్ల పాఠశాలలో గ్రామ స్థాయిలో పిల్లలు లేకపోవడంలో తగ్గడం వేరు, దాన్ని ఎవరు ఏమీ చేయలేరు. కానీ పిల్లలు ఉపాధ్యాయుడు బోధన బాగోలేదనో ప్రవర్తన బాగోలేదనో పాఠశాల మారడం అనేది మాత్రం ఖచ్చితంగా ఉపాధ్యాయుడిగా సిగ్గుపడాల్సిందే, ఈ విషయంలో బాధపడాల్సిందే. అటువంటి పరిస్థితి రాకూడదు. పిల్లల మనసు గెలుచుకోండి, తద్వారా ప్రజల మనసు ఖచ్చితంగా గెలుచుకుంటాము. ఉపాధ్యాయుడిగా నువ్వు నిజాయితీగా పనిచేసిన రోజున అవసరమైనప్పుడు ఎక్కడైతే లోపాలు మీ పాఠశాలలో కానీ పిల్లల్లో కానీ తల్లిదండ్రులు కానీ సమాజంలో ఉన్న లోపాలని వెలికి తీసినట్టయితే ఆ లోపాలని తీసి అవి సమస్యలుగా మారకముందే పరిష్కరించగలిగితే నీకంటే ఉత్తమ ఉపాధ్యాయుడు ఎవరూ ఉండరు. నాకు తెలిసి పిల్లల మనసు గెలుచుకున్నవాడే, తద్వారా ప్రజల మనసు గెలుచుకున్నవాడే ఉత్తమ ఉపాధ్యాయుడు. ఆటోమేటిక్గా ప్రభుత్వమే మనం గుర్తిస్తుంది. కాబట్టి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్న నా సోదరులందరికీ కూడా thank you very much.